ఏడాదికి కనీసం లక్షన్నర సంపాదించేవాళ్ళు అండి, మ్యాక్సిమం మూడు లక్షలు సంపాదించేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
కనీసం లక్షన్నర, మ్యాక్సిమం మూడు లక్షలు.
హ్మ్.
ఎందుకంటే నేను ఆ ఏరియాలో స్టోరీలు చేస్తున్నాను కాబట్టి ఐడియా ఉంది. అరటి పంట, మల్లెపూల పంట, కూరగాయల పంటలు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు చక్కగా పండే అన్నీ.
అవును. హ్మ్. అవును.
పంట పండందంటే ఏది ఉండదు అక్కడ.
అవును. అవును. <clears throat> హ్మ్.
అంత అద్భుతమైనటువంటి పంటలు పండే ప్రాంతం అదేది. చక్కెరకేళి పండుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కెరకేళి తెలుసు కదా, ఇవాళ ఎంత ఉంది?
అ అవును. హ్మ్.
డజను వంద రూపాయలు పలుకుతుంది, వంద నూట యాభై రూపాయలు పలుకుతుంది. ఒక గెలేస్తే ఎంత వాళ్ళకి సంపద చూడండి అసలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడికో వెళ్ళక్కర్లా, బెజవాడ రాజీవ్ హోల్సేల్ మార్కెట్లోనే అమ్ముతారు.
అవును. హ్మ్.
దానికి ఏం తిప్పలు కూడా పడేవాళ్ళు కాదు వాళ్ళు.
అవును.
రాజీవ్ గాంధీ హోల్సేల్ కూరగాయల మార్కెట్కి అమ్ముతారు, కాళేశ్వరం మార్కెట్కి అమ్ముతారు, గుంటూరు మార్కెట్కి అమ్ముతారు, ఆ ఏలూరు మార్కెట్కి అమ్మేస్తారు.
హ్మ్. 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 అవును.
ఇక్కడెక్కడే జరిగిపోతుంది వాళ్ళకి.
అది. అవును. హ్మ్.
కళ్ళు మూసుకుని సంపాదన. వీళ్ళు వెళ్ళక్కర్లేదు, వీళ్ళ దగ్గరికే బ్రోకర్ వచ్చి కొనుక్కుపోతారు ఆ మార్కెట్లో వాళ్ళు.
హ్మ్. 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 అవును.
అంత చక్కగా జరిగిపోతున్న వ్యవసాయాన్ని పక్కన పెట్టారు.
హ్మ్.
ఇవాళకి వాళ్ళు రోడ్డును పెట్టేశారు కదా, ఇప్పుడు మళ్ళీ వీళ్ళని రోడ్డును పడమంటున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ గవర్నమెంట్ ఆలోచించాల్సింది కూడా, ఓకే వాళ్ళకి కావాల్సిన ఆ భూమి అయ్యయ్యో అన్నారు కదా ఎయిర్పోర్ట్, అది ఇక్కడే తీసుకో,
హ్మ్. హ్మ్.
ఇక్కడే కట్టుకో, లేదా ఆ ప్రాంతంలో వరకు తీసుకో, అదొక రెండున్నర ఇదో రెండున్నర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే వా ఆ రైతుని బతకని ఎట్లా, ఆ రైతు భూమి మీదన ఎవడో బ్రతకమంటున్నారు, ఎవడినో బ్రతకమంటున్నారు,
హ్మ్. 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 హ్మ్.
ఎవడినో బ్రతికిచ్చేలా చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ కోటిన్నర వదిలేసి వాళ్ళకి పాతిక లక్షలకి ఇస్తారు.